దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రియులారా, ప్రభునామమున మీ అందరికీ వందనాలు. దేవుని వాక్యం ధ్యానిద్దాం. యోహాను సువార్త 14వ అధ్యాయము 5వ 6 వచనాలు. అందుకు తోమా, ప్రభువా, ఎక్కడికి వెళ్ళుచున్నావో మాకు తెలియదే, ఆ మార్గం ఎలాగూ తెలియనని ఆయన అడగగా, యేసు, నేనే మార్గము, సత్యము, జీవము, నా ద్వారా తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనందరితో మాట్లాడుచున్నారు. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకములో జీవించినంత కాలము 3.5 సంవత్సరాలు బలమైన పరిచర్య ఆయన జరిగించారు. ఆయన సమయము పూర్తవుతుండగా శిష్యులతో మాట్లాడుతుంటున్నాడైనా, మీ హృదయములు కలవరపడనీయకుడి, దేవుని యందు విశ్వాసముంచుడి, నాయందునే విశ్వాసముంచుడని అంటూ ఉన్నాడు. ఆయన నమ్మకాన్ని గూర్చి ఆయన మాట్లాడుతున్నాడు, విశ్వాసమును గూర్చి వారితో బోధిస్తున్నాడు. కారణం, ఆయన పరలోక రాజ్యం ఎక్కి వెళ్ళాలి గనుక వారిని విడిచి వెళ్ళిపోతే అంతకాలము వారు భోజనం ఆయనతో చేశారు, ఆయన ఆశ్చర్యకార్యములు చూశారు, ఎన్నో బోధలు వారు విన్నారు. మరి వెళ్ళిపోతున్నప్పుడు వారు హృదయాలు కలవరము చెందితే కనుక ఆయన వారిని ధైర్యపరుస్తున్నాడు. అయితే దేవుని బిడ్డలారా, ఇక్కడ శిష్యులు ఒక వ్యక్తి అంటూ ఉన్నాడు, ప్రభువా, ఎక్కడికి వెళ్ళుచున్నావు మాకు తెలియదే, ఆ మార్గం ఎలాగూ తెలియనని ఆయన అడగగా, యేసు నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమన్నారు ఆయన. నేను మార్గమై ఉన్నాను తోమా, ఆ మార్గమునకు వెళ్ళుచున్నాను, ఆ మార్గములో మీరు నడవండి, నేను మీకు స్థలమును సిద్ధపరచుటకు వెళుతున్నాను గనుక మీరు భయపడకండి అని వారిని ధైర్యపరుస్తున్నాడు. అవును ప్రియులారా, ఆయన మార్గమైన దేవుడు, ఆయన సత్యమైన దేవుడు, ఆయన జీవమైన దేవుడు. ఆయన తప్ప ఈ లోకములో ఎవ్వరూ లేరండి. ఎన్నెన్నో మార్గాలు నరులు ఇష్టానుసారంగా ఏర్పాటు చేసుకుని నడుస్తున్నారు. వాటి అంతమేమిటో తెలియని పరిస్థితుల గుండా, దిక్కుతోచని మార్గాలు గుండా మానవులు ప్రయాణము చేస్తున్నారు. దేవుడు అదే కాల మనతో అంటూ ఉన్నాడు, నీవు నా మార్గములో నిలబడినట్లయితే, నా మార్గములో నడిచినట్లయితే నీకు ఒక రాజ్యం ఉన్నది. ఆ రాజ్యములో నేనే దేవుడనై ఉన్నాను, మీరు ఆ రాజ్యానికి తీసుకుని వెళ్ళటానికి నేను వచ్చాను, కనుక నా మార్గంలో మీరు నడవండి అని గొప్ప ధైర్యాన్ని ఆయన ఇస్తూ ఉన్నారు. కనుక మార్గమైన యేసుని వైపు చూసి ఆయన సన్నిధిలో నడిచేవారిగా, నమ్మకంగా బ్రతుకువారిగా, నమ్మకంగా విశ్వాసములో సాగిపోయేవారిగా, దేవుని సన్నిధిలో స్థిరపడులాగున, దేవుని సన్నిధిలో నమ్మకంగా ఉండులాగున పరిశుద్ధాత్మ దేవుడు నడిపించి సహాయము చేయునుగాక. ప్రార్థన అండి. అత్యంత కృప కలిగిన దేవా, మహోన్నతమైన మీ నామం కొరకై వందనాలు. నేనే మార్గమును సత్యమని మాతో మాట్లాడావు. అవును నాయనా, ఈ మార్గములో ప్రయాణము చేయాలో తెలియని మమ్ములను మీ శిలువ రక్త ధారల ద్వారా కొని విమోచించి నీ మార్గములో నడిపిస్తున్నందుకు కృతజ్ఞతాస్తుతులు. ఇంకనూ నమ్మకంగా బ్రతకటానికి కృపనిమ్మండి. ఎవరి యొక్క కష్టముల, బాధలు, ఇబ్బందులు ఉన్నారు వారికి నీ సహాయం పంపించమని, ఈ దినము దీవెనకరంగా మార్చమని యేసుక్రీస్తు వారి పుణ్యనామములో ప్రార్థించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు దీవించునుగాక.